దేశవ్యాప్తంగా రైల్వే కనెక్టివిటీ మరింత బలోపేతం చేయాలనే ఉద్దేశంతో ఏడు రాష్ట్రాలకు లబ్ధి చేకూరేలా ఎనిమిది నూతన రైల్వే ప్రాజెక్టులకు ఎన్డీఏ ప్రభుత్వం పచ్చజెండా ఊపింది. అందులో భాగంగా ఉత్తరాంధ్రలోని విజయనగరం నుంచి పలాస వరకు నూట నలభై రెండు కిలోమీటర్ల మేర కొత్త రైల్వే లైన్ నిర్మాణానికి సంబంధించి సర్వేకు డీపీఆర్కు ఆమోదముద్ర పడింది. దీంతో ఉత్తరాంధ్రతో పాటు ఒడిశా రాష్ట్రంలోని పర్లాకిమిడి జిల్లాకు లబ్ధి చేకూరడంతో ఆ ప్రాంత వాసులు హర్షం వ్యక్తం చేస్తున్నారు.
ప్రభుత్వం విజయనగరం జిల్లాకైతే తీపి కబురు అయితే అందించింది. అయితే ప్రధానంగా చూసుకుంటే కనుక విజయనగరం జంక్షన్ నుండి రాజాం పాలకొండను కలుపుతూ పలాస వరకు దాదాపుగా నూట నలభై రెండు కిలోమీటర్ల మేర కొత్త రైల్వే లైన్కు నిర్మాణ సర్వే అయితే సంబంధించి డిపిఆర్ అయితే ఆమోదం తెలిపింది. ఈ నేపథ్యంలోనే ఉత్తరాంధ్ర జిల్లాతో పాటు ఒడిశా రాష్ట్రం సంబంధించి పర్లాకిమిడి జిల్లాను కలుపుతూ పలాస మీదుగా ఈ నిర్మాణ సర్వేకు చేపట్టనుంది. ఈ నేపథ్యంలోనే ఈ ప్రాంత ప్రజలకు ఎటువంటి సౌకర్యం లభిస్తుంది, ఈ వ్యాపార పరంగా ఈ ప్రాంత ప్రజల ప్రయాణ పరంగా ప్రజలకు ఎటువంటి మేలు జరుగుతుందో తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం.
విజయనగరం నుంచి రాజాం మీదుగా పలాసను కలుపుతూ రైల్వే లైన్ నిర్మాణానికి సంబంధించిన డీపీఆర్ను ఆమోదించింది కేంద్ర ప్రభుత్వం. విజయనగరం నుంచి రాజాం, పాలకొండ, కొత్తూరు, పర్లాకిమిడి, మెళియాపుట్టి మీదుగా పలాసకు నూట నలభై రెండు కిలోమీటర్ల రైల్వే లైన్ నిర్మాణానికి శ్రీకారం చుట్టింది. ఈ రైల్వే లైన్తో ఉత్తరాంధ్రలోని మూడు జిల్లాలతో పాటు ఒడిశాలోని ఒక జిల్లాకు ప్రయోజనం చేకూరుతుంది. ప్రజా రవాణాతో పాటు పారిశ్రామికాభివృద్ధి, గిరిజన ఉత్పత్తుల రవాణా, మార్కెటింగ్కు మరింత అనుకూలత ఏర్పడుతుంది. పర్యాటకంగానూ మరింత అభివృద్ధికి అవకాశం ఉంటుంది. ఇప్పటి వరకు రాజాం, పాలకొండ ప్రాంత వాసులకు రైల్వే రవాణా అంటేనే గగనంగా మారింది. ఇటు చీపురుపల్లి, అటు శ్రీకాకుళం రోడ్డు వెళ్లి రైళ్లను ఎక్కాల్సొచ్చేది. సుదూర ప్రాంతాలు వెళ్లాల్సిన తాము ప్రైవేటు బస్సులను ఆశ్రయిస్తున్నామని, చీపురుపల్లిలో రైల్వే వంతెన నిర్మాణ పనుల నేపథ్యంలో రాకపోకలు సైతం నిలిచిపోయాయంటున్నారు. దీంతో తాము ఆపసోపాలు పడుతున్నామని రాజాం, పాలకొండ నియోజకవర్గ ప్రజలు అంటున్నారు.
రైల్వే అనగానే విశాఖపట్నం జోన్ నుంచి మనం తీసుకుంటే ఉత్తరాంధ్రలో పెద్ద ఎత్తున కనెక్టివిటీ ఉంది అప్ టు భువనేశ్వర్ వరకు. ఒకవైపు ఇది బ్రిటిష్ కాలం నాటి రైల్వే మార్గాలు ఉన్నాయి. ఇప్పుడు ఈరోజు కేంద్ర ప్రభుత్వం కొత్తగా నూట నలభై రెండు నుంచి నూట నలభై ఐదు కిలోమీటర్లు పరిధి మేరకు రాజాం, పాలకొండ మీదుగా ఈ వ్యవసాయ క్షేత్రాలు అనుసంధానిస్తూ శ్రీకాకుళం మీదుగా ఒక కనెక్టివిటీని పెట్టే ప్రయత్నం కోసం చెప్పి శ్రీకారం చుట్టారు. ఇది చాలా గొప్పది. దీనివల్ల అనేక రకాల ప్రయోజనాలు ఉన్నాయి. ఒకటి, ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ వచ్చిన తర్వాత మనం ఇప్పుడు ఉన్నటువంటి ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్లో క్యారీ కూడా పెడుతున్నాం. అంటే ఏ రకమైనటువంటి గూడ్స్ని కూడా ఇతర దేశాలకు పంపించడం కోసం అని చెప్పి కొత్తగా ఒక పెడుతున్నాం. ఇది ఉదాహరణకి అపరాలు కావచ్చు, లేకపోతే వ్యవసాయ పనిముట్లు కావచ్చు, వ్యవసాయ పంటలు కావచ్చు, ఇవన్నీ కూడా క్యారీ పంపించే అవకాశం ఉంటుంది. ముఖ్యంగా ఈ కొత్త లైన్ వేయటం వల్ల అనేక రకాల సౌకర్యాలు ఉన్నాయి. అంటే విజయనగరం జిల్లా నుంచి కోరాపుట్టుకు వెళ్ళేటప్పుడు కానీ, లేకపోతే రాయగడ లైన్లో కానీ, లేకపోతే పార్వతీపురం లైన్లో కానీ, ఇటు సాలూరు నుంచి కానీ ఎంతైతే విస్తీర్ణం ఉంటుందో అంతే విస్తీర్ణం ఇటు రాజాం మీదుగా శ్రీకాకుళం జిల్లా కనెక్టివిటీకి ఉంటుంది. ఇది అవసరం. ఈ అవసరాన్ని గుర్తించి కేంద్ర ప్రభుత్వం ఇంత పెద్ద నిడివిలో, అంటే నూట నలభై రెండు కిలోమీటర్ల నిడివి గల మూడో రైల్వే లైన్, అతిపెద్ద రైల్వే లైన్కి శ్రీకారం చుట్టడం గొప్ప అంశం.
రాజాం పట్టణానికి రైల్వే లైన్ విస్తరించాలి అన్నది దశాబ్దాల కల. అదిగో ఇదిగో అంటూ కాలయాపనే తప్ప ఇంతవరకు కార్యరూపం దాల్చలేదు. ఉమ్మడి శ్రీకాకుళం జిల్లాలో ఉన్నప్పుడు రాజాం పట్టణం పారిశ్రామికంగా ఎంతో వృద్ధి చెందింది. ఆ సమయంలో పొందూరు నుంచి రాజాం మీదుగా బొబ్బిలికి ప్రత్యేక రైల్వే లైన్ నిర్మించాలి అన్నది ప్లాన్. కానీ ప్రతి రైల్వే బడ్జెట్లో సర్వేకు సంబంధించి డీపీఆర్కు ఆమోదం తెలుపుతారని ఆశించడం భంగపడటం పరిపాటిగా మారింది. రాజాంలో గతంలో దాదాపు ఇరవై పరిశ్రమలు ఉండేవి. జూట్, సిమెంట్, ప్లాస్టిక్, సింథటిక్, విద్యుత్ వైర్లు, పైపుల పరిశ్రమలు ఏర్పాటు చేశారు. సరైన రవాణా సౌకర్యం లేకపోవడం, లారీల్లో ముడిసరుకు తెప్పిస్తుండటంతో కంపెనీలకు భారంగా మారడంతో కొన్ని పరిశ్రమలు మూతపడ్డాయని, ఒకవేళ రైలు మార్గం ఉంటే ముడి సరుకుల దిగుమతితో పాటు ఉత్పత్తుల ఎగుమతి పెరిగే అవకాశం ఉంటుంది. తాము పండించిన పంటలను రవాణా చేసి అధిక ధరలకు విక్రయించే అవకాశం ఉంటుందంటున్నారు.
పాలకొండకు రైల్వే లైన్ అనేది చాలా అవసరమై ఉంది. కారణం ఏంటంటే వ్యవ ఇక్కడ వ్యవసాయ ఉత్పత్తులు కానీ, మరి ఏ గిరిజన ప్రాంతం దగ్గరగా ఉండడం వల్ల గిరిజన ఉత్పత్తులు కానీ, మరి దేశవ్యాప్తంగా దేశం నలుమూలలు ఇక్కడ రైతులు అమ్ముకోవాలంటే ఈ రైల్వే లైన్ ఎంతో అవసరము. ఏదైనా పాలకొండ గత కొన్నేళ్ళుగా అంటే గంజాం నుంచి తిరిగి రాజుల నుంచి గంజాం జిల్లా వరకు ఉండిపోయి ఇలాగే ఉన్న పాలకొండకు పరిశ్రమలు రావాలన్నా మరి ఏది రావాలన్నా, తద్వారా నిరుద్యోగ యువతకు యువతకు ఉద్యోగాలు కల్పన కావాలన్నా తక్షణమే రైల్వే లైన్ అనేది, రైల్వే రవాణా అనేది చాలా అవసరము. రైతులు తమ దా ధాన్యాన్ని కానీ ఇతర పంటలను కానీ దేశవ్యాప్తంగా అమ్ముకొని లాభాలు పొందే అవకాశం ఉంటుంది.
అయితే తాజాగా రైల్వే మంత్రిత్వ శాఖ విజయనగరం నుంచి పలాస వరకు మూడో నూతన రైల్వే లైన్ నిర్మాణానికి సంబంధించిన డీపీఆర్ కు ఆమోదం తెలపడంతో గిరిజనాభివృద్ధికి సైతం కొత్త రైల్వే లైన్ ఎంతో దోహదపడుతుంది. పాలకొండ నియోజకవర్గం, శ్రీకాకుళం జిల్లా పాతపట్నం నియోజకవర్గంలో గిరిజన ప్రాంతాలు ఉండటంతో అటవీ ఉత్పత్తుల సేకరణతో పాటు గిరిజనులు పోడు వ్యవసాయం, జీడి, మామిడి, పైనాపిల్తో పాటు చిరుధాన్యాలు సాగు చేస్తుంటారు. గిరిజన సహకార సంస్థ వీటిని కొనుగోలు చేస్తుంటుంది. అయితే రవాణా సదుపాయం లేకపోవడంతో ఇబ్బందులు ఎదురవుతున్నాయి అంటున్నారు గిరిజనులు.
రాజాంకి రైల్వే లైన్ వస్తుందని ఎంతో సంతోషంగా ఉన్నాము. ఈరోజు రాజాం ప్రజలందరూ కూడా, ఈ చుట్టుపక్కల అందరూ కూడా రైల్వే స్టేషన్కి వెళ్ళాలంటే ఇటు నుంచి ఆమదాల వలస లేదా చిబిరిబిల్లి లేకపోతే విజయనగరం వెళ్ళాల్సిన పరిస్థితి వస్తుంది. ఈరోజు మీరు అందరూ కూడా ఈ యొక్క ప్రజలందరూ కూడా ఈ రైల్వే లైన్ ఇస్తే అందరం కూడా చాలా ఈ యొక్క రాజాం అనేది అభివృద్ధి చెందుతుంది. చుట్టుపక్కల విలేజ్లన్నీ కూడా అనుసంధానంగా ఉన్నాయి ఇక్కడ.
అటు సీతంపేట ప్రాంతంతో పర్యాటక ప్రాంతాలు ఎన్నో ఉన్నాయి. సుందర దృశ్యాలు కనిపిస్తాయి. కానీ ఇక్కడకు చేరుకునేందుకు సరైన రవాణా సౌకర్యం లేదు. కేవలం ఆర్టీసీ బస్సులపైనే ఆధారపడాల్సి వస్తోంది. ఈ నేపథ్యంలో కొత్త రైల్వే లైన్ నిర్మాణం జరిగితే ఉత్తరాంధ్రలో మూడు జిల్లాలు అన్ని రంగాల్లో అభివృద్ధి చెందుతాయి. ఈ ప్రాంతంలో రైతులు అధికంగా ఉండటంతో ఇక్కడ పండించిన వాణిజ్య పంటలను ఇతర ప్రాంతాల్లో అమ్ముకునేందుకు వీలుగా ఉండేందుకు రైల్వే లైన్ ఎంతో ఉపయోగపడుతుంది. మరోవైపు గిరిజన ప్రాంతం కావడం, గిరిజనులు పండించే పోడు వ్యవసాయం ఉత్పత్తులు, చిరుధాన్యాల ఉత్పత్తులను ఎగుమతి చేసుకునే వీలుంటుందని ఈ ప్రాంత వాసులు ఆశాభావం వ్యక్తం చేస్తున్నారు.
రైల్వే లైన్ రావడం మాకు చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే ఈ చుట్టుపక్కల గ్రామాలు చాలా మటుకు వ్యాపారం చేసుకునే వాళ్ళు చాలా ఎక్కువ మంది ఉన్నాం. గ్రామాలు ఎక్కువ ఉండడం వల్ల బిజినెస్ చాలా ఎక్కువగా ఉంటుంది. ఈ రైల్వే రావడం వల్ల ఇంకా ఎక్కువగా బిజినెస్ అయ్యే అవకాశం ఉంది. ఎందుకంటే విజయనగరం, చీపురుపల్లి, బరంపురం మనకి లైన్ వైజ్ రావడం వల్ల వెళ్ళి రావడానికి చాలా ఈజీగా ఉంటుంది. ఇంతకుముందు హైవే లైన్ ఉంటే ఇంకా ఫ్రీగా ఉండేది. మనకి రైల్వే లేదు కాబట్టి రైల్వే రావడం చాలా సంతోషదాయకంగా ఉంది.
అయితే ఈ అంశాన్ని ఎంపీ కలిశెట్టి అప్పలనాయుడు మరోసారి పార్లమెంట్లో ప్రస్తావించారు. గతంలో నిర్వహించిన సర్వే ఆధారంగా రైలు మార్గం మంజూరైతే అటు ఒడిశా, ఇటు ఆంధ్రావాసుల ప్రయాణ కష్టాలు తీరనున్నాయని ఆయన అన్నారు. దీనిపై కేంద్ర ప్రభుత్వం తక్షణమే సర్వే నిర్వహించి నూతన రైల్వే లైన్ నిర్మాణం చేపట్టాలని ఆయన కోరారు.
ఈ ఫైవ్ ఇయర్స్లో మంచి ప్రాజెక్టులు తీసుకురావాలి, ఒక స్టడీ చేసి ప్లాన్ చేసాం. ఫస్ట్గా మాట్లాడేది రైల్వే సమస్యల మీద. ప్రధానంగా ప్రజలు, గ్రామీణ ప్రాంత ప్రజలు, మధ్య మన ఎవరైతే ఉన్నారో వారికి అందరికి కూడా గ్రామీణ ప్రాంత రైతులతో పాటు గిరిజనులకు కూడా రైల్వే లైన్ తీసుకురావాలని ఒక ఆలోచన. ఇప్పుడు గత ఇరవై ఐదు ఏళ్ళుగా ఉన్న రైల్వే లైను చీపురుపల్లి నుంచి రాజాం, రాజాం పాలకొండ అండ్ కొత్తూరు, పర్లాకిమిడి, మెళియాపుట్టి వయా సాపర్ నుంచి పలాస వెళ్ళే రైల్వే స్టేషన్ కలపడానికి ఒక ప్రయత్నం ఉంది. దాన్ని స్టడీ చేసాం. దానికోసం మాట్లాడడం మాట్లాడ మాట్లాడిన వెంటనే రైల్వే మంత్రి గారు స్పందించి దానికి డిపిఆర్ తయారు చేయమని ఒక ప్రపోజల్ పంపించారు. అది ఆనందం కలుగుతుంది. ఖచ్చితంగా ఫైవ్ ఇయర్స్లో అది కంటిన్యూ చేయాలనేది ఒక కోరిక, అది ఒకటి జరగాలనేది ప్రధానమైన కోరిక. మనకి రైల్వే లైన్ వచ్చిన తర్వాత అభివృద్ధి జరుగుతుంది. హైవే లైన్స్ రావాలి, రైల్వే లైన్స్ రావాలి. దాంతో మనకి అంతర్జాత అంతర్రాష్ట్ర ప్రయాణికులు కలయికలు కానీ, లేకపోతే రైతులు పండించిన పంట కానీ, అదే సమయంలో గిరిజనులు పండించిన పంట కానీ ఉత్పత్తులు అవ్వడానికి అవకాశం ఉంటుంది.
కొత్త రైల్వే లైన్ ఏర్పాటుపై జిల్లా వాసుల్లో ఆశలు చిగురిస్తున్నాయి. విజయనగరం ఎంపీ కలిశెట్టి అప్పలనాయుడు ఇటీవల జరిగిన పార్లమెంట్ సమావేశంలో కొత్త రైల్వే లైన్ ఏర్పాటు అంశాన్ని ప్రస్తావించడంతో మళ్లీ ఇది చర్చనీయాంశమైంది. అయితే రెండు వేల పదిలో దీనిపై కేంద్ర ప్రభుత్వం సర్వే నిర్వహించింది. నూట నలభై రెండు కిలోమీటర్ల మేర రైలు మార్గాన్ని ఏర్పాటు చేయాలని భావించింది. మధ్యలో వంశధార, నాగావళి నదుల వద్ద కొండ మార్గం మీదుగా గడ్డలు, వాగుల్లో పలుచోట్ల భారీ బ్రిడ్జిలు నిర్మించాల్సింది. దీంతో సర్వే అనంతరం విశాఖ సర్వే అనంతరం రైల్వే శాఖ పునరాలోచనలో పడింది. దీంతో ఈ రైల్వే మార్గం కార్యరూపం దాల్చలేదు.
వెనుకబడిన జిల్లాలుగా చెప్పుకుంటున్న ఈ ప్రాంతాల్లో రైతులు ఎక్కువగా ఉంటారు. అయితే వాళ్ళు పండించుకునే పంటలు అలాగే వాణిజ్య పంటలు ఇతర ప్రాంతాలకు తరలించి వీళ్ళకి ఎగుమతులు దిగుమతులు చేసుకునే అవకాశం అయితే ఉండడంతో ఈ ప్రాంత వాసులు అయితే ఆశాభావం వ్యక్తం చేస్తున్నారు. మరోవైపు ఈ ప్రాంతాలన్నీ పర్యాటకంగా అభివృద్ధి చెందుతాయని చెప్పేసి, అలాగే ఈ కొత్త రైల్వే లైన్ ఆమోదించిందో ఈ పనులను తక్షణమే నిర్మాణ పనులు, సర్వే పనులు చేసి నిర్మాణం చేపట్టాలని చెప్పేసి ఈ ప్రాంత వాసులు అయితే కోరుతున్నారు. మొత్తం మీద నూట నలభై రెండు కిలోమీటర్ల మేర రైల్వే నిర్మాణం జరిగితే పూర్తి స్థాయిలో ఈ ప్రాంత వాసులు వినియోగించుకోవడానికి సిద్ధంగా ఉన్నారు. ఈ వీడియో జర్నలిస్ట్ ఉమామహేశ్వరతో శ్రీధర్, hmtv విజయనగరం.